హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నా లాప్రోస్కోపీ స్టోరీ గురించి అయితే చెప్దామని మీ ముందుకు వచ్చేసాను. యాక్చువల్లీ లాప్రోస్కోపీ చేయించుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఎన్ని డౌట్స్ ఉంటాయో నేను అది నాకు కూడా ఎక్స్పీరియన్స్ అయింది. లాప్రోస్కోపీ డాక్టర్ సజెస్ట్ చేసిన అప్పుడు లాప్రోస్కోపీ అంటే ఏంటి, అసలు ఏం చేస్తారు, దానివల్ల ప్రెగ్నెన్సీ వచ్చిద్దా రాదా, అసలు ఏంటి అని తెలుసుకోవాలని నేను కూడా చాలా యూట్యూబ్లో వాటిల్లో వీడియోస్ అన్ని సెర్చ్ చేసి చూడడం అయితే జరిగింది. నాకైతే నేను మెచ్యూర్ అయిన దగ్గర నుంచి నాకు ఎప్పుడు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయండి. ఎప్పుడు కూడా నేను టూ మంత్స్కి ఒకసారి అట్లాగా డేట్ రావడం అట్లా జరిగిద్ది. ఫస్ట్లో నాకు అంతకు తెలియలేదు, నేను హాస్పిటల్ చూపించుకోలేదు. నాకు పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత ఒకసారి సివియర్గా స్టమక్ పెయిన్ వస్తే హాస్పిటల్కి వెళ్తే మేడం స్కాన్ తీసి నీకు పీసీఓడి ఉందని చెప్పి కన్ఫర్మ్ చేసింది. దాని తర్వాత నేను కొన్ని మెడిసిన్ యూజ్ చేశాను. ఆ మెడిసిన్ వల్ల ఏంటంటే కొంచెం నేను చాలా సన్నగా ఉండేదాన్ని, చాలా లావ్ అయిపోయాను. తర్వాత చిన్న చిన్న ఇష్యూస్ అంటే ఎక్కువ నిద్ర వచ్చేసేయడం, ఎక్కువగా ఆకలి అనిపించడం, బరువు పెరగడం, ఇట్లాంటివన్నీ జరిగినాయి. తర్వాత మేడం ఏమో నీకు పీసీఓడి ఉంది కానీ ప్రెగ్నెన్సీకి అయితే ఇబ్బంది ఉండదు, పీసీఓడి ఉన్నోళ్ళు కూడా కన్ పిల్లల్ని కన్నవాళ్ళు ఉన్నారు అని చెప్పి నీకు ఒకసారి పాలిక్యులర్ స్టడీ చేద్దామని చెప్పి నాకు పాలి పాలిక్యులర్ స్టడీ రాశారు. రాసినప్పుడు మెన్సెస్ రావడానికి మెడిసిన్ ఇచ్చారు. మెన్సెస్ వచ్చిన తర్వాత సెకండ్ డే రమ్మన్నారు. వెళ్ళిన తర్వాత స్కాన్స్ మొదలుపెట్టారు. అలాగా టూ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి అలా స్కాన్స్ తీస్తున్నారు, ఎగ్ ఎంత గ్రో అవుతుంది ఏంటని చెప్పి. అట్లా నేను స్కాన్కి వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ మెడిసిన్ ద్వారా సిక్స్ ఎంఎం పెరిగింది ఎగ్. అది ట్వెల్త్ డే చూసినా, థర్టీన్త్ డే చూసినా, ఫిఫ్టీన్త్ డే చూసినా సిక్స్ ఎంఎం మాత్రమే ఉంది. అయితే నీకు మెడిసిన్ ద్వారా ఎగ్ రియాక్ట్ అవ్వట్లేదు అని చెప్పి మళ్ళీ నీకు ఒక ఇంజెక్షన్ ద్వారా చేద్దామని చెప్పి నాకు హెచ్ఎంజీ ఇంజెక్షను ఎగ్ పెరగడానికి ఇంజెక్షన్ ఇచ్చారు. ఇంజెక్షన్ ఇచ్చినా కూడా నాకు ఎగ్ పెరగల. అయితే నీకు గర్భసంచిలో ఏదన్నా చిన్న చిన్న ఫాల్ట్ ఉందేమో డిఎన్సి చేద్దామని చెప్పి నాకు డిఎన్సి అయితే చేశారు. డిఎన్సి చేసిన తర్వాత నీకు మళ్ళీ ప్రెగ్నెన్సీకి మెడిసిన్ పెడితే నీకు ప్రెగ్నెన్సీ వచ్చిద్దమ్మా అన్నారు. సరే అని నేను డిఎన్సీకి వెళ్ళా. నన్ను నాకు డిఎన్సి జరిగి కూడా టూ థౌజండ్ ఎయిటీన్లో నాకు మ్యారేజ్ అయింది. ట్వంటీలో నాకు డిఎన్సి జరిగింది. డిఎన్సి జరిగిన తర్వాత కరోనా కరోనా స్టార్ట్ అయిపోయింది. ఇంకా కరోనా స్టార్ట్ అవ్వడం వల్ల డిఎన్సి జరగానే నాకు మెడిసిన్ ఇవ్వలేదు. హాస్పిటల్కి మేడం నన్ను రావద్దని చెప్పారు. దాని తర్వాత కొంచెం నాకు మూడు నెలలకు ఒకసారి వచ్చే డేటాలో రెండు నెలలకు ఒకసారి రావడం అయితే మొదలైంది. దాని తర్వాత నేను మళ్ళీ కరోనా అంతా తగ్గిపోయింది, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళా. హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ సేమ్ పాలిక్యులర్ స్టడీ రాశారు. రాసినప్పుడు మాత్రం నేను ఇంజెక్షన్స్ చేయించుకుంటే ఎగ్ రియాక్ట్ అవ్వడం మొదలుపెట్టింది. Twenty mm, twenty five mm, twenty eight mm కూడా వచ్చింది.
కానీ అది ఆహ్, రప్చర్ అయ్యేది గాదు. రప్చర్ అవ్వడానికి మళ్ళీ ఇంజెక్షన్ చేసేవాళ్ళు. ఆ ఇంజెక్షన్ చేసిన తర్వాత రప్చర్ అయ్యేది ట్వంటీ ఫోర్ అవర్స్‌లో. ఇంజెక్షన్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్‌లో ఎగ్ రప్చర్ అయ్యేది. బట్ ప్రెగ్నెన్సీ అయితే నాకు రాలేదండి. ప్రెగ్నెన్సీ అయితే రాలేదు. అలా చాలా సార్లు ప్రతి నెల ఫాలిక్యులర్ స్టడీ చేయించుకోవడం, ప్రెగ్నెన్సీ రాకపోవడం, ఫాలిక్యులర్ స్టడీ చేయించుకోవడం, ప్రెగ్నెన్సీ రాకపోవడం, నాకు ఇదే నడిచింది. ఆహ్, ఆహ్, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సడెన్‌గా నాకు ఆహ్, ఒక ఫాలిక్యులర్ స్టడీకి మాత్రం సడెన్‌గా ప్రెగ్నెన్సీ వచ్చేసింది. వచ్చిందని నేను కూడా నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఎప్పుడు టెస్ట్ చేసినా సరే నెగెటివ్ రావడం నాకు అలవాటయిపోయింది. సరే అని ఇంకా నేను ప్రెగ్నెన్సీ వచ్చింది. ఆ ప్రెగ్నెన్సీ కూడా చిన్న స్టోరీ ఉంది. ఏంటంటే నీకు ఇలా ఫాలిక్యులర్ స్టడీ చేస్తున్నాను, మెడిసిన్ పెడుతున్నాను, ఇంజెక్షన్ పెడుతున్నాను, నీకైనా ఎగ్ రియాక్ట్ అవ్వట్లేదు, ఎగ్ పెరగట్లేదు అని చెప్పి లాప్రోస్కోపీ చేయించుకోమని మేడం అయితే చెప్పారు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. లాప్రోస్కోపీ చేయించుకోమంటే భయపడుతూ, భయపడుతూ అట్లా సరే చేయించుకుందామని మొత్తం మేడంతో బిల్ రైజ్ చేసుకున్నాను. అంతా మె హ్మ్, అన్ని టెస్టులన్నీ చేయించేసుకున్నాను. ల్యాబ్ చేయించేసుకుందామని ఫిక్స్ అయ్యాను. ఇంకా నెక్స్ట్ మంత్ డేట్ వస్తే ల్యాబ్ చేయించుకుందాం అని అనుకున్నాను. ఈలోపు నేను కన్సీవ్ అయిపోయా ఆ మంత్‌లోనే. అసలు నేను అది ఎక్స్‌పెక్ట్ చేయలా. దేవుడికి ఎన్నో కోరుకున్న లాప్రోస్కోపీ ఇలాంటివి ఏమీ లేకుండా నాకు న్యాచురల్‌గా వచ్చేటట్టు ఆహ్, ఇదవ్వమని నేను ఎంతో ఆలోచించి ఎంతో బాధపడ్డాను. కానీ సడెన్‌గా ప్రెగ్నెన్సీ అయితే వచ్చింది. బట్ అది థర్డ్ మంత్ రాగానే మిస్క్యారీ అయిపోయింది. Because లోపల బేబీ గ్రోత్ అనేది లేదు. అండ్ హార్ట్ బీట్ కూడా ఆగిపోయింది. ఇంకా ఇది పనికిరాదు, తీసేయాలి అంటే నేను మెడిసిన్ ద్వారా అబార్ట్ అయ్యే అబార్షన్ అయితే చేయించేసుకున్నాను. దాని తర్వాత ఆహ్, కొంచెం గ్యాప్ ఇచ్చా. కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ మెడిసిన్ స్టార్ట్ చేస్తే మళ్ళీ ఎగ్ రియాక్ట్ అవ్వట్ల. మళ్ళీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయింది. ఇంక అలాగా వన్ ఇయర్ యూజ్ చేశా మెడిసిన్. బాగా ఓవర్ వెయిట్ పెరిగిపోయాను. అండ్ మెడిసిన్ వల్ల నాకు బాగా కళ్ళు తిరగడము, నిద్రొచ్చేయడము ఇలాంటియన్నీ అవుతున్నాయి. మేడం దగ్గరికెళ్తే ఐయుఐ చేయించుకోవాలి, I IUI చేయించుకో అని చెప్పింది. ఐయుఐ చేయించుకున్నా. ఐయుఐ చేయించుకుని ఎప్పుడైతే జనవరిలో చేయించుకున్నా, ఈ ట్వంటీ ఫైవ్ జనవరిలో చేయించుకున్నాను. ఆ జనవరిలో చేయించుకున్నప్పుడు ఆహ్, ఐయుఐ సక్సెస్ అయిద్దేమో అనుకున్నాను కానీ అది కూడా ఫెయిల్ అయిపోయింది. అది కూడా నాకు అవ్వలేదు. తర్వాత నేను ఇంక అట్లా మళ్ళీ ఇంకొక మంత్ మెడిసిన్ వాడితే మేడం అన్నారు, "నువ్వు ల్యాబ్ చేయించేసుకో. ఎందుకంటే నీకు ఆహ్, ప్రెగ్నెన్సీ పోయిన తర్వాత నీకు ఒక సిస్ట్ లాగా వచ్చింది లోపల. నువ్వు ల్యాబ్ అయితే చేయించుకో" అన్నారు. కానీ నాకు చాలా అంటే చాలా భయమేసింది. ఏముండదండి, ఫస్ట్ ఆహ్, మనం ఆహ్, మనకి అసలు హార్ట్ బీట్ ఎలా ఉంది, మనం ఆ ల్యాబ్ చేయించుకోగలడానికి మన బాడీ ప్రిపేర్డ్‌గా ఉందా లేదా అని చెప్పి ఒక ఈసీజీ, ఒక ఎక్స్‌రే అండ్ కొన్ని బ్లడ్ టెస్ట్‌లు చేస్తారండి. నాకు వాటన్నిటికి కలిపి ఫోర్ థౌజండ్ అట్లా అయ్యింది. అన్నిట్లో నార్మల్ అనే వచ్చాయి. ఇంకా నువ్వు ల్యాబ్ చేయించేసుకో అని మేడం డేట్ రావడానికి మెడిసిన్ ఇచ్చారు. డేట్ వచ్చిన ఫిఫ్త్ డే రమ్మంది. సెకండ్ సెవెంత్ డే ఈ సర్జరీ అయితే చేద్దామని చెప్పింది. సరే అని చెప్పి నేను డేట్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి అని అనుకున్నాను. హాస్పిటల్కి వెళ్ళాను ఫిఫ్త్ డే. సెవెంత్ డే రమ్మన్నారు. నాకేంటయిందంటే నా అదృష్టమో మరి దురదృష్టమో తెలియదు కానీ నెక్స్ట్ డేనే నాకు ఫీవర్ రావడం స్టార్ట్ అయింది. ఫీవర్ వచ్చేసింది. ఫీవర్ ఉంటే సర్జరీ చేయనంట, అది ఎలక్ట్రికల్ సర్జరీ అంట. సో అందుకని అది చేయకూడదు అని చెప్పారు. సరే అని మెడిసిన్ ఇంజెక్షన్స్ అన్నీ చేయించుకున్నాను. ఒక త్రీ డేస్ అయింది, ఫీవర్ తగ్గింది. సరే ఫీవర్ తగ్గింది కదా చేయించుకుందాం అనే లోపు కోల్డ్ కాఫ్, గొంతు బాగా దగ్గొచ్చేసి అలా ఉంది. అలా ఉన్నా కూడా చేయము, అసలు చిన్న చిన్న డిసీజ్ కూడా ఉండకూడదు, నువ్వు ఫుల్ హెల్దీగా ఉన్నావు అంటేనే మేము ఆ సర్జరీ అనేది చేస్తున్నామని చెప్పి చెప్పారు మేడము. అవన్నీ తగ్గడానికి కొంచెం మెడిసిన్ అనేది ఇచ్చారు. ఆ మెడిసిన్ సిరప్స్ యూజ్ చేసిన తర్వాత నాకైతే కోల్డ్ తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత మళ్ళీ నేను ఒకసారి మేడంని కాంటాక్ట్ అయ్యి, మేడం ఇట్లా చేయించుకోవాలనుకుంటున్నాను మరి రమ్మంటారా అంటే ఓకే రేపు వచ్చేసేయ్ అన్నారు. ఇంకా రెండు నైటీలు ఒక బెడ్షీట్ తీసుకొని రమ్మన్నారు. వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళంగానే ఒక టూ ట్యాబ్లెట్స్ ఇచ్చారు. మోషన్ వెళ్ళారా మార్నింగ్ అని అడిగారు. వెళ్ళాను మేడం అంటే ఒక టూ ట్యాబ్లెట్స్ ఇచ్చారు, అవి వేసేసుకోమన్నారు. వేసుకున్న తర్వాత లిటరల్లీ నాకు చాలా నిద్ర వచ్చేసింది. నిద్రపోయి లేచిన తర్వాత వాష్రూమ్కి వెళ్ళావా మళ్ళీ అని అడిగారు. లేదా లేదని చెప్పాను. తర్వాత మన నర్సుని పంపించి ఇనిమా చేశారు. ఇనిమా చేసిన తర్వాత స్టమక్ అంతా క్లీన్ అయిపోయింది. క్లీన్ అయిపోయిన తర్వాత ఒక బాటిల్ అయితే పెట్టారు, ఎందుకంటే మన స్టమక్ అంతా క్లీన్గా ఉండాలి అండ్ పొట్టలో ఏం ఉండకూడదు. సో అందుకని చెప్పేసి పొట్టలో ఏం లేకపోతే మనం ఎనర్జీ డౌన్ అయిపోయింది కదా, సో అందుకనేసి పెద్ద బాటిల్ ఒకటి పెట్టారు. థౌజండ్ ఎంఎల్ ఏమో ఉంది అది బాటిల్, చాలా పెద్దది. అది రైట్ సైడ్కే ఇవ్వాలంట, రైట్ సైడ్కి ఈ ఈ నరానికైతే ఇవ్వాలంట, నాకు దానికే ఇచ్చారు. ఆ బాటిల్ పెట్టేసిన తర్వాత వచ్చి ఇక్కడ ఇక్కడ స్కిన్ కింద యాంటీబయాటిక్ ఇస్తారంట. ఆ ఇంజెక్షన్ చేశారు. చేసేటప్పుడే చెప్పారు చెయ్యి పడిపోయే అంత పెయిన్ అయితే వస్తుంది, నేను ముందే చెప్పేస్తున్నాను నర్స్ అయితే చెప్పారు. అసలు లిటరల్లీ ఎంత పెయిన్ వచ్చిందంటే షోల్డర్, ఈ నెక్, ఈ షోల్డర్ మొత్తం అసలు చాలా, అసలు ఎంత పెయిన్ వచ్చిందంటే అంత పెయిన్. ఇంజెక్షన్ ఇంజెక్షన్ ఇక్కడ గుచ్చి ఆ నీడిల్ తీసేసిన తర్వాత కూడా ఆ పెయిన్ చాలాసేపు ఉంది. నేను హ్యాండ్ ఎత్తలేకపోయా, అంత పెయిన్ అనిపించింది. సిస్టర్ అయితే ఈ ఈ ఒక్క ఇంజెక్షన్ తప్ప నీకు సర్జరీ కూడా నీకు పెయిన్ రాదని చెప్పారు. అవునా ఓకే అనుకున్నా. కొంచెం సేపు ఆ బాటిల్ ఎక్కింది. తర్వాత ఇన్మా ఇచ్చారు. నేను ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మోషన్ వెళ్ళి మొత్తం స్టమక్ అంతా క్లీన్ అయిపోయింది. ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయిన తర్వాత నన్ను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. నాకు నిజంగా చెప్పాలంటే చాలా భయం వేసింది. మేడం నాకు భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది అంటే, అసలు నువ్వు భయపడద్దు, నువ్వు జస్ట్ పడుకుంటావు అంతే, నీకేం తెలీదు అని అన్నారు. సరే అనేసి ఇంకా నాకు ఇష్టమైన దేవుళ్ళని నేను దండం పెట్టేసుకొని పడుకున్నా. పడుకున్నప్పుడు ఇక్కడ ఇస్తారు కదా, అదే మనకి క్యాన్లో పెడతారు కదా, క్యాన్లలో ఒక టూ ఇంజెక్షన్స్, ఒక ఒకటేమో వాటర్ టైప్ ఉంది, ఒకటేమో లిక్విడ్ లాగా white colour white colour paint ఎలా ఉంటుందో అలా ఉంది. అది పెట్టారు. పెట్టిన తర్వాత ఒక టెన్ కౌంట్ చేయి దుర్గా, నువ్వు టెన్ కౌంట్ చేసేలోపు నువ్వు నిద్రపోతావు అన్నారు. సరే అని నేను వన్ టూ త్రీ అన్నాను. త్రీ అంటూనే నాకు ఒక టైప్ ఆఫ్ మైకం వచ్చేసినట్టు అలా వచ్చేసింది. ఇంకంతే, నాకు అదొకటే గుర్తుంది, ఇంకేం గుర్తులేదు. మొత్తం సర్జరీ అంతా కంప్లీట్ అయిపోయిందంటే. కంప్లీట్ అయిపోయిన తర్వాత నన్ను లేపారు. లేపుతుంటే నాకు నే స్లోగా మత్తు స్లోగా మత్తు మత్తుకుంది. మేడం సర్జరీ అయిపోయిందంటే ఎప్పుడో అయిపోయింది, నువ్వు ఇంకెళ్ళిపోవచ్చు అన్నారు. అసలు నిజంగా చెప్తున్నాను, నేను స్టార్టింగ్ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి స్ట్రెచ్చర్ మీద పడుకున్నప్పుడు నాకు గుర్తుంది. మళ్ళీ లెగిసిన తర్వాత కూడా నేను సేమ్ అదే పొజిషన్లో ఉన్నాను. అసలు ఈ సర్జరీ ఎప్పుడు చేశారు అసలు నాకేం తెలీదు. ఈ సర్జరీ కూడా బొడ్డు బొడ్డు పైన ఒక చిన్న హోల్ పెడతారు అండ్ పొట్టకి అవతల అవతల ఒక ఈ త్రీ హోల్స్లో చేస్తారంట. గ్యాస్ అంటే నాకు తెలీదు, నాకు వాళ్ళు చెప్తే నాకు అర్థమైంది. గ్యాస్ నింపుతారంట పొట్ట నిండా, వాళ్ళకి ఓవరీస్ లోపలంతా గర్భసంచి అంతా కనబడడానికి పొట్టంతా గ్యాస్ నింపుతారంట. గ్యాస్ నింపిన తర్వాత ఇంకా రెండు హోల్స్లో ఇంత ఇంత ఇన్స్ట్రుమెంట్స్ ఇంత ఇంత ఉంటాయి, అవి పెన్ టైప్లో ఉంటాయి. ఆ పెన్కి కెమెరా పెట్టి అసలు లోపల మన యూట్రస్లో ఏం జరుగుతుంది, ఏంటి ఏముంది అని చెప్పేసి ఆ కెమెరాల ద్వారా వాళ్ళు ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ అయితే ఇస్తారంట. ఇంకా నాకు వెజైనా త్రూ ట్రీట్మెంట్ అయితే ఇచ్చారు. నీటి బుడగలన్నీ పంక్చర్ చేశారంట. నెక్స్ట్ వచ్చి ట్యూబ్స్ ఏమైనా బ్లాక్ ఉన్నాయా లేదా అని లిక్విడ్ ఫార్మేషన్, ఆ లిక్విడ్ అనేది ఫామ్ చేసి ట్యూబ్స్లోంచి లిక్విడ్ వస్తుందా లేదా అని చూసుకొని గర్భసంచులు అక్కడక్కడ చిన్న చిన్న అతుకులు ఉంటే అతుకులన్నీ క్లియర్ చేశారంట. స్టిల్ ఇప్పుడైతే నీ గర్భసంచి నార్మల్గా అందరికి ఎలా ఉందో అలాగే ఉంది, నీకు కన్ఫామ్గా ప్రెగ్నెన్సీ వచ్చిందని డాక్టర్ అయితే నాకు చెప్పారు. నాకైతే దీని గురించి పెద్ద ఐడియా లేదు. ఈ ట్రీట్మెంట్ చేసిన సిక్స్ మంత్స్ లోపు అక్యురసీగా అంటే త్వరగా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉందంట. ఆఫ్టర్ that మళ్ళీ ఆ నీటి బుడగలన్నీ మళ్ళీ వచ్చేస్తాయంట. సో మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని మన డైట్ అనేది చేంజ్ చేసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉండిద్ది అని డాక్టర్ అయితే చెప్పారు. రోజుకి ఫైవ్ లీటర్స్ వాటర్ అయితే కన్ఫామ్గా తాగమన్నారు. Thirty to forty minutes walking అయితే కన్ఫామ్గా చేయమన్నారు. డైలీ ఫ్రూట్స్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినొద్దన్నారు. ఎక్కువ ఫ్రూట్స్, నెక్స్ట్ వచ్చి రైస్ క్వాంటిటీ తగ్గించి చపాతీ ఇలాంటివి తినమన్నారు. ఎక్సర్సైజులు, వాకింగ్ ఇవి గనక చేస్తే కన్ఫామ్గా నువ్వు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ నాకు ఎక్కువైతే కనిపిస్తున్నాయి అని చెప్పారు.
అయిపోయింది, ఆపరేషన్ అయిపోయింది. నన్ను బయటకు తీసుకొచ్చారు. మళ్ళీ నా రూమ్ నాకు ఇచ్చేశారు. మళ్ళీ సేమ్ ఆ బాటిల్ సగమే అయ్యింది నాకు ఇక్కడ పెట్టింది. ఆ బాటిల్ సగమే అయింది, అది మిగిలిన సగం తర్వాత కంటిన్యూ చేశారు. తర్వాత పెయిన్స్ రాకుండా పెయిన్ కిల్లర్స్ ఇచ్చేశారు నాకు. ఇంజెక్షన్ ఇక్కడ ఇంజెక్షన్లో పెయిన్ కిల్లర్ పంపించారు. అండ్ ఆల్సో నోట్లో అదే ట్యాబ్లెట్స్ ద్వారా కూడా ఇచ్చారు. తర్వాత నాకు ఆపరేషన్ థియేటర్లోంచి నేను బెడ్ మీదకి వచ్చి పడుకున్నప్పుడు నాకు యూరిన్ టాయిలెట్కి వెళ్ళాలి అనిపించింది. నేను టాయిలెట్కి వెళ్దామని టాయిలెట్కి వెళ్తే టాయిలెట్ రావట్లేదు, చాలా భయం వేసింది. అట్లా కొంచెం సేపు దీని తర్వాత అయితే ఫ్రీగానే మా టాయిలెట్ అనేది వచ్చేసింది. తర్వాత ఇంకా నన్ను పడుకోమన్నారు, రెస్ట్ తీసుకోమన్నారు నైట్ వరకు. అంటే వామిటింగ్ సెన్సేషన్ అలా ఉంది, వామితులు అవుతాయంట కొంతమందికి. అప్పటి వరకు ఏం తినద్దు, ఏం తాగద్దు, ఏం చెయ్యొద్దు అన్నారు. సరే అని నేను అలా ఉన్నా. నైట్ లెవెన్ అయ్యింది. లెవెన్కి కొంచెం ఇడ్లీ తిని ట్యాబ్లెట్లు వేసుకుని పడుకోమన్నారు. సో ఇడ్లీ తెచ్చారు మా వారు, నేను తిన్నాను, ట్యాబ్లెట్లు వేసుకుని పడుకున్నాను. కొంచెం లైట్ లైట్గా ఏదో స్లైట్గా పెయిన్ తప్ప అక్కడ ఒక ఒక ఆపరేషన్ చేశారు అది ఓవర్గా పెయిన్ వచ్చేస్తుంది అని అయితే నాకు ఏం అనిపించలేదు. నేను లెగిచి నడిచేయగలిగాను, వాష్రూమ్కి వెళ్ళగలిగాను, తినగలిగాను, తాగగలిగాను, అంతా నార్మల్గానే నాకు అనిపించింది. నైట్ అయింది, రేపు మార్నింగ్ అయింది. మార్నింగ్ అవ్వగానే ఎంటీ స్టమక్తో ఒక ట్యాబ్లెట్ ఇచ్చారు, అది వేసుకొని మళ్ళీ ఇడ్లీ తిని దాని తర్వాత మళ్ళీ రెండు ట్యాబ్లెట్లు వేసేసుకున్న తర్వాత నర్స్ వచ్చి నాకు డ్రెస్సింగ్ చేశారు. డ్రెస్సింగ్ చేసి మళ్ళీ స్టిక్కర్స్ వేసి ఇంకా డిశ్చార్జ్ అయిపోమని చెప్పారు. చెప్పేటప్పుడు మాత్రం డాక్టర్ నా దగ్గరికి వచ్చి ఈ టూ మంత్స్లో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసేసుకో, నీకు వారానికి ఒక ఇంజక్షన్ ఇస్తాను ఇప్పటి నుంచి. అంటే ఇప్పుడు నాకు ఆపరేషన్ అయ్యింది కదా, ఆపరేషన్ అయినా వన్ వీక్కి రమ్మన్నారు. పిన్స్ అనేవి తీసేస్తారు, అదే కుట్లు కుట్లు అయితే ఏం వేయలేదు, జస్ట్ పిన్స్ లాగా క్లిప్స్ లాగా ఏవో పెట్టారు. అవి అయితే వన్ వీక్ తర్వాత తీసేస్తాము. తీసేసి కొంచెం మెడి మెడికేషన్ ఇచ్చేసి అండ్ వీక్లీ వన్స్ ఒక్క ఇంజెక్షన్ ప్రతి వీక్కి ఇస్తానన్నారు. మరి అది ఎందుకు ఇస్తానన్నారు నాకు కూడా తెలియదు. నేను రేపు వెళ్ళాలి, నేను ఈ ఈ పిన్స్ తీయించుకోవడానికి రేపు వెళ్ళాలి. రేపు వెళ్ళిన తర్వాత అసలు ఏం జరిగింది, మేడం ఏమన్నారు ఏంటనేది నేను మళ్ళీ మీకు వీడియో చేసి చెప్తాను. నా వీడియో నాలాగా కన్ఫ్యూజన్లో ఉన్నోళ్ళకి ఉపయోగపడిద్దని నేను అనుకుంటున్నాను. నా వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడింది, మీకు నచ్చింది అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో నన్ను అడగండి, నేనైతే కన్ఫామ్గా నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. Okay friends, thank you.